Hi, hello, welcome to my channel. ఈ అక్టోబర్ 5 నుంచి pm kisan 18వ విడత డబ్బులు జమ అవుతున్న విషయం తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక భరోసా ఇవ్వడం కోసం pm kisan ద్వారా 6,000 రూపాయలు సంవత్సరానికి అయితే అందిస్తోంది. ఇప్పుడు ఆ డబ్బులను 4,000 రూపాయలకు పెంచడానికి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న రాష్ట్రాలకు 4,000 రూపాయలు అంటే మొత్తం 10,000 రూపాయలను pm kisan కింద ఇవ్వడం జరుగుతుంది. అక్కడ పైలట్ ప్రాజెక్టుగా కొన్ని రాష్ట్రాలను తీసుకోవడం జరిగింది. ప్రాజెక్టుగా తీసుకొని ఇప్పటికే వారికి 18వ విడత డబ్బులు 10,000 రూపాయలను ఖాతాలో అయితే జమ చేస్తూ వస్తోంది. ఈ 10,000 రూపాయలు కూడా 4 దశల్లో విడుదల చేస్తూ ఉంది. ఈ 10,000 రూపాయలను 4 దశల్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. మామూలుగా 6,000 రూపాయలను కూడా 4 దశల్లో అయితే రైతుల ఖాతాలో జమ అవుతాయి. అవి జూలై ఆగస్టు మధ్య ఒక దశ మరియు అక్టోబర్ నవంబర్ మధ్య ఒకటి, ఫిబ్రవరి మార్చి మధ్య విడతను అయితే విడుదల చేస్తూ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు రైతుల ఖాతాలో 17 విడతల అయితే డబ్బును పొందగలిగారు. ఇప్పుడు 18వ విడతకు సంబంధించి అధికారిక వెబ్సైట్లో ఎప్పుడు విడుదల చేస్తారు అనేది విడుదల చేసింది pm kisan. అక్టోబర్ 5వ తారీఖు నుంచి 18వ విడత డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతాయని తెలపడం జరిగింది. అయితే ఇప్పటికే కొంతమంది ఈకేవైసీ చేసుకుని ఉన్నా కూడా వారికి 16, 17 విడతల డబ్బులు రైతులకు అయితే చేరలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం 16, 17 విడతల డబ్బులు జమ కాని రైతులకు 18వ విడతలో ఆ డబ్బులు కూడా జమ అవుతాయని తెలపడం జరిగింది. అంటే మొత్తంగా ఇప్పుడు ఆ రైతులకు 6,000 రూపాయలను జమ చేయనుంది కేంద్ర ప్రభుత్వం. పైలట్ ప్రాజెక్టు సక్సెస్ఫుల్ అయితే మిగతా రాష్ట్రాలకు తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఇది బీజేపీ రాష్ట్ర ప్రాంతాలకు ఇస్తుందా లేదా బీజేపీ సహిత ప్రాంతాలకు ఇస్తుందా అనేది తెలియాల్సి ఉంది. దానిపై ఇంకా ప్రభుత్వం స్పష్టత అయితే ఇవ్వలేదు. మీరు కనుక ఇంతవరకు pm kisan కు సంబంధించి ఈకేవైసీ చేసుకున్నట్టయితే వెంటనే ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటే మాత్రమే ఈ pm kisan డబ్బులు రైతుల ఖాతాలో జమ అవడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ pm kisan ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి వీడియో అయితే చేశాము. ఆ వీడియోను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు వీడియో అయితే చూస్తూ ఈకేవైసీ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని రైతులకి షేర్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. Thank you friends. జై జవాన్, జై కిసాన్.